గత ప్రభుత్వం ధరణికి సంబంధించి మీరు బంగాళాఖాతం వేస్తాం, భూభారతి చట్టం తీసుకొస్తామని చెప్పారు, తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రధానంగా ఏంటి అంటే ధరణికి భూభారతికి ఏంటి డిఫరెన్స్ ఏంటి?
ధరణికి భూభారతికి నక్కకి నాగవంశానికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది. ప్రజలందరూ కోరుకునే విధంగా ఒక అద్భుతమైన చట్టాన్ని దేశవ్యాప్తంగా పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉన్న రెవెన్యూ చట్టాలని క్షుణ్ణంగా రంగరించి తీసుకొచ్చిందే ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు. నలుగురు వ్యక్తులు నాలుగు గోడల మధ్య నాలుగు గంటల్లో తయారు చేసి వారి అభిప్రాయాన్ని ఆనాటి ప్రజల మీద రుద్దిన చట్టం ధరణి. ఆనాటి ధరణిలో మూడు మాడ్యూల్స్తో మొదలుపెట్టి అది ముప్పై ఆరు మాడ్యూల్స్ చేశారు. ఈ భూభారతిలో ఆరు మాడ్యూల్స్తో పెట్టాం. మాడ్యూల్స్ ఎన్నన్నది కాదు, ప్రతి సమస్యకి పరిష్కారాన్ని కనుగొనే విధంగా ఈ చట్టాన్ని సవరించాం. ఈ చట్టాన్ని ప్రజలకి అందుబాటులోకి తెచ్చాం. ఈ చట్టం ఆనాడు ధరణి వచ్చినప్పుడు ప్రజలు ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వచ్చేది. ఈ భూభారతి అధికారులే గ్రామ ప్రాంతాలకు వెళ్ళి వారి సమస్యల్ని పరిష్కరించే దిశగా ఈనాడు పనిచేస్తున్నారు. ఒక చట్టాన్ని తీసుకొస్తే ఆ చట్టం ధరణి చట్టం ద్వారా సామాన్య ప్రజలు అష్ట కష్టాలు పడ్డారు. దాని ఫలితమే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికల ఫలితం. అదే రకంగా ఈ భూభారతి నేను అనేక సందర్భాల్లో అసెంబ్లీ సాక్షి కూడా వాళ్ళకి చెప్పాను. అసెంబ్లీ సాక్షిగా రేపు రాబోయే మళ్ళా సార్వత్రిక ఎన్నికలకు మాకు రెఫరెండం ఈ భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టం అన్నాను. దాని మీద బరాబర్ నేను నేను మా పార్టీ నిలబడి ఉంటుంది. ధరణి వల్ల ఇబ్బంది పడను పడ్డోళ్ళకి పరిష్కారం కనుగొనే విధంగా ఈ భూభారతి ఉంటుంది తప్ప ఏదో ఏది పడితే అది ప్రభుత్వ స్థలాలో లేకుంటే ఎదట ఇష్టం లేనోడు భూమిని నాకు ఎక్కించమంటేనో ఈ భూభారతిలో ఎక్కించలేం.
ఖచ్చితంగా దీని ద్వారా పరిష్కారం చూపిస్తామనేది ఆగస్టు పదిహేను నాటికి పూర్తి స్థాయిలో అమలవుతుంది. న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఉన్నటువంటి భూ సమస్యలకి ఇది పరిష్కారం చూపిస్తుంది. పారదర్శకంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా ఈ భూభారతి చట్టాన్ని అమలు చేస్తామనేది మంత్రి Ponguleti Srinivasa Reddy స్పష్టంగా చెప్తున్నారు. కెమెరామెన్ అప్పారాతో నారాయణ, టీవీ నైన్, ఖమ్మం.